మారదాం, మార్చుకుందాం. నిన్న మా నాన్న నన్ను అన్నయ్యని బెల్టుతో కొట్టారు, క్లాసులో తన దోస్తు హరితో చెప్పాడు సిద్ధూ. ఎందుకు కొట్టారు? అడిగాడు హరి. ఫోన్ చూస్తున్నామని చెప్పాడు సిద్ధూ. మరి ఫోన్ చూడటం ఆపేయొచ్చు కదరా అన్నాడు హరి. మీ నాన్న నిన్ను కొడతారా? అడిగాడు సిద్ధూ. కొట్టరు, అసలు కొట్టడం తప్పని మా అమ్మానాన్న చెబుతారు అన్నాడు హరి. ఈ మాటలు ఏ తరగతి పిల్లలు మాట్లాడుకున్నారో ఊహించగలరా? ఎల్కేజీ చదువుతున్న, అంటే నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లల మధ్య సంభాషణ ఇది. నా కొత్త పెన్సిల్ చూడరా, దీనికి వెనకాల రబ్బరు కూడా ఉంది. నిన్న అన్నం తిందామని కింద కూర్చున్నాను, అప్పుడేమైందో తెలుసా? పర్రుమని నా నిక్కరు చిరిగింది అంటూ ఆ ఈడు పిల్లలు ప్రతి విషయానికి ఆశ్చర్యపోతూ ఎంతో హుషారుగా, ముద్దుగా మాట్లాడుకోవడం సహజం. కానీ పైన చెప్పిన బాధాకరమైన, భారమైన భావోద్వేగాల గురించి చర్చించుకోవడం అసహజం. అది పిల్లల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అమ్మా, ఆడుకుందాం రా అంటూ పార్కులో మరొకరితో మాట్లాడుతున్న అమ్మను పట్టుకుని లాగుతూ మారాం చేస్తోంది రెండున్నరేళ్ల పాప. వెంటనే చేతిలో ఉన్న ఫోన్ పాపకిచ్చి ఓ సిమెంటు బల్ల మీద కూర్చోబెట్టి తన ఫ్రెండ్తో మాటల్లో మునిగిపోయింది అమ్మ. తర్వాత ఇరవై నిమిషాల పాటు ఆ పాప తల నుంచి వెన్ను వరకు ధనుస్సు ఆకారంలో వంగి ఉంది. చూపుడు వేలితో ఫోను మీద పైకి కిందకి తోస్తూనే ఉంది. మరోపక్క అదే పార్కులో స్నేహితులతో వాలీబాల్ ఆడడానికి వచ్చాడు ఓ నాన్న. ఆట మధ్యలో తనని డిస్టర్బ్ చేయకుండా మూడేళ్ల బాబుని ఓ ఇటుకరాయి మీద కూర్చోబెట్టి చేతిలో ఫోన్ పెట్టాడు. మళ్లీ నాన్న వచ్చేవరకు ఆ బాబు తలెత్తితే ఒట్టు. ఇలా రకరకాల సందర్భాల్లో పిల్లల్ని సముదాయించలేక వాళ్ల నోరు మూయించడానికి చేతిలో ఫోన్ పెట్టి ఆ ఫోనుకి బానిసలుగా మార్చేది అమ్మానాన్నలే. తర్వాత వాళ్లే పిల్లలు ఫోను పట్టుకుని వదలట్లేదంటూ ఫిర్యాదులు చేస్తారు. చిన్న వయసు నుంచి ఫోనుకు బానిసైపోవడం వల్ల కలిగే పరిణామాలను పిల్లలు జీవితాంతం మోస్తూనే ఉంటారు. నలుగురితో కలవలేరు, ఏకాగ్రత నిలవక చదువులో వెనకబడతారు. శ్రమ కరవై శారీరక ఆరోగ్యం దెబ్బతింటుంది. భావోద్వేగాలు పంచుకోవడం చేతకాక ఒత్తిడికి లోనవుతారు. మనం చేసిన, చేస్తున్న తప్పులకు చేజేతులా మన పిల్లల్ని బాధితుల్ని చేయడం ఎంత అన్యాయం? ముందు మన జీవనశైలిని మార్చుకుని బలహీనతలను అధిగమించాలి. పిల్లలతో అనుబంధాన్ని అర్థవంతంగా మలచుకోవాలి. అప్పుడే మన పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా ఎదుగుతారు.